కోయ గురువులు అఘోరాల ద్వారా వాక్సిద్ధి దైవసిద్ధి పొంది ఎంతో మంది సమస్యలకు జ్యోతిషం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తున్న కోయ గురూజీ వీరు మీ ముఖ లక్షణములు, హస్తరేఖలను బట్టి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కటం, దాటటం మరియు నరఘోష, నాగదోషం, చెడుపు, చిల్లంగి వలన అనారోగ్యం పాలవటం, భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడటం, వివాహాలు ఆగిపోవటం, సంతానం లేకపోవటం, చేసే పనులలో అభివృద్ధి లేకపోవటం, మనకు కావలసిన వారు దూరం అవటం, మిత్రులు శత్రువులుగా మారటం, ఎన్ని సిరి సంపదలు ఉన్నా మనశ్శాంతి లేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి మీ జీవితంలో జరుగుతూ ఉంటే తప్పక గురూజీ గారిని సంప్రదించండి. కోయదేవతల పూజల ద్వారా మీ సమస్యలకు పరిష్కారం చూపబడును. చేతబడి, బాణామతి, చెడు ప్రయోగాల నివారణకు పూజలు చేయబడును. ఆడవారికి తెల్లబట్ట, ఎర్రబట్టకి, కిడ్నీలో రాళ్లు కరుగుటకు, పురుషుల అంగస్తంభన సమస్యలకు గ్యారంటీ మూలికా వైద్యం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.